తెలుగుదేశం పార్టీని నిలబెట్టినటువంటి పరిస్థితి ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లాలో శెట్టిబలిజ సోదరులే మరి ఆనాడు బాధ్యత తీసుకున్నారు. మరి ఆనాడు తూర్పుగోదావరి జిల్లాలో
మనం చాలా తక్కువ చెప్పుకున్నాం. ఎందుకంటే ఈరోజు శెట్టిబలిజ అని ఎవరన్నా సరే తలెత్తుకుని తిరగలుగుతున్నాం అంటే, పార్టీల దగ్గర, అగ్ర కులాల దగ్గర మనం ఎదుగుతున్నాం అంటే, వెనకాతల రెడ్డి సుబ్రహ్మణ్యం ఉన్నాడు రా బాబు, ఇవాళ మీదకి వస్తే నోరేసుకు పడిపోతాడు రా బాబు అని ఒక రకమైన భయం ఉందంటే అది కేవలం రెడ్డి సుబ్రహ్మణ్యం గారే. మన సీట్లు కూడా వాళ్ళే కేటాయించడం అనేది ఎంతవరకు దుర్మార్గం ఆలోచించండి. మనోళ్ళు కూడా సీటు కావాలంటే పితాని గారి దగ్గరికి వెళ్ళండి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళ్ళండి. వేరే అగ్రకులాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుని సీట్లు తెచ్చుకోవడం ఏంటంటే బాబు, ఇది ఎక్కడ నేను చూడలేదు. ఇది అందరూ కూడా గమనించండి. ఎందుకంటే మనకు నాయకత్వం ఉంది, మనకు పోలిట్ బ్యూరో ఉన్నాడు పితాని సత్యనారాయణ గారు, అలాగే ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. మీకు కావాలనుకుంటున్నప్పుడు మిగతా నాయకులందరినీ కలుపుకోండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి పల్లకీలు మోసిన వాళ్ళు మేము ఉన్నాం కదా. ఒక్కసారి కూడా ఎవరిని కలరు, చెయ్యరు. మీకు ఏంటంటే అగ్ర కులాలు అండదండలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఏంటంటే ఓ గొలుసేసి కింద కుక్కలు కట్టేసినట్టు ఎవరో ఒకరు కావాలి శెట్టిబలిజల నుంచి. అలాంటి వ్యక్తిని ఒకళ్ళు ఎన్నుకుంటారు, ఆ ఎన్నుకున్న వ్యక్తికి పదవులు ఇస్తారు. ఈ రోజు నేను ఎంత కష్టపడి ఎంత మాట్లాడుతున్నానంటే, రేపు పొద్దున్న నాకు పదవి వచ్చినా రాకపోయినా శెట్టిబలిజ అన్న అతను ఎవరన్నా సరే గౌరవంగా తలెత్తుకుని నుంచోవాలి ఎవరి దగ్గరైనా సరే. ఎందుకంటే మనం ఎవరి దగ్గర కూలి పని చేయట్లేదు, ఎవరి దగ్గర డబ్బు తింటలేదు. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా కార్లు పెట్టుకుని ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ ప్రతి రూపాయి కూడా ఖర్చు పెట్టుకుని వచ్చే నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది శెట్టిబలిజ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులని ఇది గర్వంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇన్ఛార్జీలు కార్లు ఎడితే ఎక్కుతారు, మన వాళ్ళు ఉన్నా లేకపోయినా సొంతంగా వాళ్ళ కారు. శెట్టిబలిజ సాధికారత సమావేశం ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్లకి ఏ అన్యాయం జరగకుండా ఎప్పటి నుంచో పార్టీని భుజం మీద వేసుకుని మోస్తున్న మాలాంటి కార్యకర్తలకు ఏ విధమైన ఇది జరగకుండా మాలో మేము మాట్లాడుకొని రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని నెగ్గించడమే ధ్యేయంగా శెట్టిబలిజలందరూ కూడా పనిచేస్తున్నారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించి, ముఖ్యంగా కష్టకాలంలో ఎప్పుడున్నా సరే శెట్టిబలిజలందరూ కూడా మీరు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేసిన చరిత్ర ఉంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీరు ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేసిన చరిత్ర శెట్టిబలిజలకు ఉంది. ఇప్పుడు పార్టీ వేమన్నప్పుడు మీరు కూడా మమ్మల్ని గుర్తించి శెట్టిబలిజలకు తగిన అవకాశాలు ఇవ్వాలని, ఒకవేళ పార్టీ పొత్తులో భాగంగా ఇవ్వలేని పక్షంలో రేపు అధికారంలోకి రాగానే మాకు తామాషా ప్రకారం మీకు ఇన్ని సీట్లు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మేము ఎమ్మెల్సీలు ఇస్తాం, రాజ్యసభ ఇస్తాం, పలానా దుక్కునిస్తాం, లేకపోతే ఎంపీ ఇస్తామని చెప్పి మా జనాల్లోకి మేము కూడా వెళ్ళి వైసీపీ పార్టీకి ధీటుగా పనిచేసే విధంగా శెట్టిబలిజలు అందరూ కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు. మీరు కూడా ఆ విధంగా ఆలోచించి రేపు ఎలక్షన్ ముందు శెట్టిబలిజలకు తగు న్యాయం చేస్తారని పత్రిక ముఖంగా మీ అందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. శెట్టిబలిజలు అందరూ ఇది గమనించి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మా మహానుభావుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారు పెట్టినటువంటి శెట్టిబలిజ కులానికి రాజకీయంగా ఒక చరిత్ర ఉంది. రాజకీయ పార్టీ టిక్కెట్లు ఇవ్వలేనటువంటి సమయంలో కూడా అమలాపురంలో, రామచంద్రపురంలో ఇండిపెండెంట్లుగా గెలిచినటువంటి చరిత్ర ఉంది. అక్కడ 1978లో పిల్లి అప్పారావు గారు రామచంద్రపురంలో, ఇక్కడ కుడుపూడి సూర్యనారాయణ గారు, కుడుపూడి చిట్టబ్బాయి గారు గెలిచి చూపించాం. అటువంటి చైతన్యం కలిగినటువంటి శెట్టిబలిజ కులంలో పుట్టినటువంటి మేము తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఈవేళ సమావేశం పెట్టుకుని వైఎస్ఆర్సీపీలో కొంతమంది శెట్టిబలిజలు ముందుకు పోతున్నారు, వారికి కొంత సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నారు. వారు ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని శెట్టిబలిజ కులస్తులకి కొన్ని ఎమ్మెల్యే సీట్లు, కొన్ని ఎంపీ సీట్లు, కొన్ని ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఇచ్చుకుంటూ పోతున్నారు. కాబట్టి తెలుగుదేశంలో ఉన్నటువంటి మాకు కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలోచించి వైఎస్ఆర్సిపికి ఇచ్చినటువంటి పదవులకు ధీటుగా ఏమాత్రము తగ్గకుండా మా కులానికి కూడా ఒక గుర్తింపునిచ్చి మీరు ఈ ఎన్నికలలో ముందుకు ప్రోత్సహించాలని ఈ మీటింగ్ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. శెట్టిబలిజలు తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తాం, అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తాం. ఎట్ the same time అధికారంలోకి వచ్చి తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి మా శెట్టిబలిజ కులస్తులకు తగినటువంటి సీట్లు ఇచ్చి, ఒకవేళ సీట్లు ఇవ్వలేకపోతే దామాషా ప్రకారంగా ఎమ్మెల్సీలుగా రాజ్యసభలో అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ అవకాశాలు కష్టకాలంలో పార్టీకి పనిచేసినటువంటి సీనియర్లని గుర్తుపెట్టుకుని రాత్రికి రాత్రే ఇటీవల కాలంలో వచ్చినటువంటి వారిని హక్కును చేర్చుకుని సీనియారిటీని పక్కకు పెట్టొద్దు, పార్టీ కష్టకాలంలో ఉన్నటువంటి వారికి సముచిత స్థానం ఇవ్వండి, పార్టీలో కొత్తగా వచ్చినటువంటి వారికి కూడా స్వాగతించి కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళు కూడా మమేకమైన తర్వాత వాళ్ళు కూడా సందర్భాన్ని బట్టి సముచిత స్థానం ఇవ్వండి. అంతేగాని వారికి అందలం ఎక్కించి సీనియర్ నాయకులైనటువంటి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో పార్టీ కష్టకాలంలో పనిచేసినటువంటి వారిని తగినటువంటి గుర్తింపు ఇవ్వాలని మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.